అయ్యా నీ గుడిలో వెలిగే దీపానైపోనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా. ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ, ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ. నిన్ను చూడగా నోచుకోని ఈ కన్నులెందుకయ్యా, నిన్ను పూజించే భాగ్యము లేని చేతులెందుకయ్యా, నీ నామాన్ని పలుకలేని నా నాలుకెందుకయ్యా, నీ సన్నిధికే చేరలేని ఈ కాళ్ళు ఎందుకయ్యా, నిన్ను స్మరించే అర్హత లేని ఈ జన్మ ఎందుకయ్యా. అయ్యా నీ గుడిలో వెలిగే దీపానైపోనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా. ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ, ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ. సిరి సంపదలే కలిగిన నాడు గర్వంతో ఉంటే, సర్వం పోయిన తర్వాత ఓ తండ్రి శరణంటే, పై పై మెరుగులతోను నేను మురిసిపోయి ఉంటే, అంతులేని వ్యాధులతో ఇప్పుడు నిన్ను చేరుకుంటే, పాపకూపమున మునిగిపోతిని చేరదీయవయ్యా. అయ్యా నీ గుడిలో వెలిగే దీపానైపోనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా. అయ్యా నీ గుడిలో వెలిగే దీపానైపోనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా. గురువులకే ఆది గురువని నమ్ముకుంటినయ్యా, అహంకారమే విడిచి ఆర్తిగా వేడుకుంటినయ్యా, దీనుడనై దిక్కు నీవని మొక్కుకుంటినయ్యా, తప్పులన్నీ మన్నించి తప్పక కరుణ చూపవయ్యా, కన్న తండ్రి వై కనికరించి కాపాడు వెంకయ్యా. అయ్యా నీ గుడిలో వెలిగే దీపానైపోనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా వెంకయ్యా, నీ పాద పూజకై పువ్వుగా మారనా. ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ, ఓం నారాయణాది నారాయణ ఓం నారాయణ.